మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telangana Bhavan లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ నేతలతో భేటీ అయ్యారు. కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంట్ స్థానాలపై కేసీఆర్ సమీక్ష నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు చెందిన పలువురు కీలక నేతలు హాజరయ్యారు. అయితే ఈ రెండు నియోజకవర్గాలకు బీఆర్ఎస్ అభ్యర్థులుగా వినోద్ కుమార్, కొప్పుల ఈశ్వర్ పేర్లు ఖరారు అయ్యాయని ప్రచారం జోరుగా సాగుతోంది. మరోవైపు ఈ నెల 10వ తేదీన కరీంనగర్ లో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభను నిర్వహించనుంది. ఈ క్రమంలో సభకు జనసమీకరణతో పాటు సభ ఏర్పాట్లపై నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.